భారత ప్రభుత్వము, భారతదేశ సైనికులు, భారతదేశ జవానుల విజయానికి గుర్తుగా త్రిరంగ జెండా విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నారు. అది మనకు ఈ మే నెల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా త్రిరంగ జెండా ర్యాలీ అనేది జరుగుతూ ఉంటుంది. ఆపరేషన్ సింధూర్లో భారతదేశం ఘన విజయం సాధించింది. ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతంగా ముగించబడిందని చెప్పడానికి ఈ యొక్క ర్యాలీ అనేది జరుగుతుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా ముగిసిందా? ఆపరేషన్ సింధూర్ ఘటనలో నిజంగానే ఉగ్రవాదులను మట్టుబెట్టినారా? ఉగ్రవాదులు పహల్గామ్లో ఇరవై ఆరు మంది మహిళల భర్తలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను వాళ్ళను చూసి వాళ్ళని దొరకబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ ఉగ్రవాదులను దొరకబట్టినారా? మరి ఆ ఇరవై ఆరు మహిళలకు బాధితులకు నిజంగానే న్యాయం జరిగిందా అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో కులంకుశంగా మీ ముందటని చర్చించబోతున్నా. పహల్గామ్ దాడితో భారతదేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. భారతదేశంలో మరొకసారి పాకిస్తాన్ ఉగ్రవాదులు అరాచకం సృష్టించారు. ఇరవై ఆరు మంది మహిళలను వాళ్ళ నుదుటిన ఉన్న కుంకుమ బొట్లను చెడిపివేయడం జరిగింది. మతం పేరుతో, మతం పేరిట మారణ హోమాన్ని సృష్టించి మరీ అతని పేరును, అతని మతం పేరును అడిగి తెలిసి కూడా హత్య చేసినారు, కాల్చి చంపినారు. ఈ యొక్క సంఘటన యావత్తు భారతదేశ సమాజాన్ని దిగ్భ్రాంతికి లోన్ చేసింది. దీని వలన యావత్ దేశ యావత్ భారతదేశ సమాజం అంతా ఉలిక్కి పడింది. నరేంద్ర మోడీకి వెళ్ళి చెప్పుకో అని చెప్పేసి ఆ మహిళకు ఒక టెర్రరిస్టు హుకుం జారీ చేయడం వలన ఆ మహిళ మీడియా ముందు మోడీకి వెళ్ళి చెప్పుకో అని చెప్పేసి సదరు ఉగ్రవాది నాతో మాట్లాడినాడు అని చెప్పడం జరిగింది. ఆ విధముగా ఆ మహిళ మాట్లాడిన మాటలు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మొత్తంగా రెండు వారాలుగా హై లెవెల్ మీటింగ్ కాన్ఫరెన్స్ కూర్చొని త్రివిధ దళాల అధిపతులతోని, అదేవిధంగా చీఫ్ మన ఆర్థి భద్రతా సలహాదారు చీఫ్ ఎవరైతే ఉన్నారో అజిత్ దోవల్తోని, సిడిఎస్ అనిల్ చౌహాన్తోని, ప్రతి ఒక్కరితోని, హోమ్ మినిస్టర్, రక్షణ వ్యవస్థ మినిస్టర్తోని, డిఫెన్స్ మినిస్టర్తో, అందరితోని ఏడు వారాలు రెండు వారాలు మొత్తంగా రివ్యూ మీటింగ్స్ పెట్టి ఏం చేద్దాం, ఉగ్రవాదాన్ని ఏ విధంగా అంతం చేద్దాం, ఉగ్రవాదాన్ని ఏ విధంగా తుడిచివేద్దామని చెప్పేసి ఆలోచన చేసింది ఆ నరేంద్ర మోడీ. ఆ నరేంద్ర మోడీ ఆలోచన నుండి పుట్టిందే ఆపరేషన్ సింధూర్. ఈ రోజున పంజాబ్లోని అదంపూర్ ఎయిర్ బేస్డ్ కార్యాలయంలో మన జవానులను ఉద్దేశించి నరేంద్ర మోడీ చేసిన ప్రసంగంలో మెయిన్గా కొన్ని మాటలు హైలైట్ అయినాయి. ఆ కొన్ని మాటలు ఏంటంటే, భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన సమయంలో భారత జవాన్లు చూపించిన చొరవ, తెగువ, ధైర్యం ప్రతీక భారత జాతి ముద్దు బిడ్డలందరూ గర్వించినారు. భారత జాతి, భారత మాత గర్వించినది. మన ఇరవై ఆరు మంది మన మహిళల యొక్క నుదిట సింధూరాన్ని తుడిచివేస్తే మన భారత జవానులు పాకిస్తాన్ నట్టింటికి వెళ్ళి పాకిస్తాన్ను మొత్తం నాశనం చేయడం జరిగింది. మన ఎయిర్ మిసైల్స్ ముందు, మన డ్రోన్ల ముందు, మన వెపన్స్ ముందు పాకిస్తాన్ ఏ విధంగా కూడా నిలవలేకపోయింది. పాకిస్తాన్ మన ఎయిర్ డ్రోన్స్ని, మన మిస్సైల్స్ని ఆపకావాల్సిన ఆపవలసిన శక్తి లేకుండా పోయింది. అంత టెక్నాలజీ పాకిస్తాన్ దగ్గర లేదు. పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. పాకిస్తాన్ పైన మనం విజయం సాధించడం, ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతమైందని చెప్పేసి నరేంద్ర మోడీ స్వయంగా తన మాటలతో అతను చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్ను పాకిస్తాన్ అణు ఆయుధాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి భయపెట్టించే ప్రయత్నం చేసింది. కానీ పాకిస్తాన్కు అంత సినిమా లేదు. పాకిస్తాను మన దెబ్బకి తోక ముడుచుకొని చేతులెత్తేసి కాలబేరానికి వచ్చింది. ఆపరేషన్ సీజ్ the fire అనేది పాకిస్తానే డిమాండ్ చేసింది, మనం కాదని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ట్రంప్ ఏదో రాయబారానికి వచ్చి ట్రంప్ ఏదో మన మధ్యన సీజ్ the fire కార్యక్రమాన్ని తీసుకొచ్చిండని అందరు అనుకుంటున్నారు. కానీ అది కాదని చెప్పేసి జేడీ వాన్స్ అయితే తేట తెల్లం చేయడం జరిగింది. జేడీ వాన్స్ మాటల్లో ఏం జరిగిందంటే, జేడీ వాన్స్ పహల్గామ్ దాడి సమయంలోనే భారతదేశ పర్యటనలో ఉన్నాడు. అది గమనించిన జేడీ వాన్స్ ట్రంప్తో మాట్లాడాడు. ట్రంప్ ఇవి రెండు అమెరికా అండ్ చైనా దేశం, అదేవిధంగా ఇతర దేశాలన్నీ కూడా ఈ ఆపరేషన్ సింధూర్ను చాలా ఆసక్తిగా గమనించినాయి. ఫైనల్లీ ఏం జరిగిందంటే పాకిస్తాన్ దగ్గర, ఇటు ఇండియా దగ్గర, రెండు దేశాల దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి. ఒకవేళ ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా కొద్దిగా ఎక్కువగా యుద్ధం బాగా ఎక్కువ జరిగిపోయి ఉంటే రెండు దేశాలు ఒకవేళ అణు ఆయుధాలు వాడాల్సి వస్తే ఇది చాలా మానవ జాతి మనుగడకే ప్రమాదం అని గ్రహించి కొద్దిగా దీని మీద ఆలోచన చేయాలన్నట్టు నరేంద్ర మోడీ గారిని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు కూడా ఆపరేషన్ సింధూర్ అనేది హోల్డ్ అయిపోయింది, పూర్తిగా మనం దాన్ని స్టాప్ చేయలేదని మాట్లాడడం జరిగింది. నరేందర్ రెడ్డి గారు హాయ్ అండి, అండ్ నాగశెట్టి హాయ్ అండి. మెయిన్గా ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని స్వయంగా మన నరేంద్ర మోడీ గారే ఈరోజు ప్రకటించారు. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైవ్ను లైక్ చేయండి. మనం ప్రతిరోజు మన ఛానల్లో ఒక అర్ధ గంట సేపు జాతీయ అంతర్జాతీయ విషయాలపైన మాట్లాడుతూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ అయిపోయింది, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏంటంటే ఆపరే ఆపరేషన్ కిల్లర్. ఆపరేషన్ కిల్లర్ అంటే ఏంటి? అసలు ఆపరేషన్ కిల్లర్ అనే పదాన్ని నరేంద్ర మోడీ ఈరోజు ప్రస్తావించిండు తన ప్రసంగంలో. ఆపరేషన్ కిల్లర్ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, ఆపరేషన్ కిల్లర్ ద్వారా భారత జవాన్లు, భారత ఆర్మీ ఏం చేయబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను మీ ముందట వివరించబోతున్నా. ఆపరేషన్ కిల్లర్ అంటే ఉగ్రవాదులను ఏరివేసే చర్యనే ఆపరేషన్ కిల్లర్గా నామకరణం చేసి భారతదేశంలో ఈ యొక్క పాకిస్తాన్ భారతదేశం పైన భారతదేశంపై పాకిస్తాన్ ఉగ్రవాదంతో అటాక్ చేయకుండా మనం ముందే మేల్కొని ఆపరేషన్ కిల్లర్ ద్వారా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాల పైన టార్గెట్ చేసి ఉగ్రవాదులను ఒక్కొక్కరిని ఎక్కడ ఏ మూలకు పాకిస్తాన్లో కావచ్చు, జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, పాక్ ఆక్రమిత ప్రాంతంలో కావచ్చు, ఎక్కడ దాగి ఉన్న ఈ ఆపరేషన్ కిల్లర్ ద్వారా ఉగ్రవాదులను ఏరివేసి మట్టు పెట్టడమే ఆపరేషన్ కిల్లర్ యొక్క ఆపరేషన్ కిల్లర్ అనేది ఇప్పటి వరకు సాధించిన విజయం ఏంటంటే, ఆపరేషన్ కిల్లర్ ద్వారా ఇప్పటికే ఒక నలుగురు ఉగ్రవాదులు మట్టు పెట్టడం జరిగింది భారతదేశ జవానులు. ఆపరేషన్ కిల్లర్ అనేది ఒక ఉగ్రవాదులను ఏరివేసే ఒక గొప్ప ఆపరేషన్. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదాన్ని ఎక్కడ పురుడు పోసుకున్నా, ఉగ్రవాదం ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా కూకటి వేళ్లతో పీ పీకి వేయడానికి ఆపరేషన్ కిల్లర్ అనేది భారత జవాన్లు, భారత ఆర్మీ నిర్వహిస్తుంది. సో భారతదేశంలో భారత పౌరులకు రక్షణ కల్పించడానికి, భారత జాతి భూభాగాన్ని కాపాడడానికి, భారతదేశంలో ఎక్కడ కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు మారణ హోమం సృష్టించాలన్నా, మతం పేరుతో ఉగ్రవాదంతో పెచ్చరిల్లాలనుకున్నా, అమాయక పౌరుల్ని చంపాలనుకున్న, అమాయక పరు పౌరుల్ని మతం పేరిట హింసించాలనుకున్న, మారణ హోమం సృష్టించాలని పాకిస్తాన్ అనుకున్న, ఇక పాకిస్తాన్లో వెన్నును వెన్నులో వణుకు పుట్టించే విధంగా నరేంద్ర మోడీ అయితే చర్యలు తీసుకోబోతున్నాడని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్పిండు. ఇక వై ఇక నుండి భారతదేశం వైపు పాకిస్తాన్ చూడాలనుకుంటే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతుంది. పాకిస్తాన్ తన వినాశనాన్ని తనకు తానే కోరుకుంటుంది. పాకిస్తాను ఇక భారత్ వైపు చూడదని నేనైతే అనుకుంటున్నాను. మన భారత జవాన్లు చూపించిన చొరవ, ధైర్యం అంతా చూస్తే నేను చాలా గర్వంగా సంతోషపడుతున్నా. ఈరోజు భారతదేశం సగర్వంగా చెప్పుకోగలుగుతుంది, ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం పాకిస్తాన్ని ముక్కు ముక్కు పిండి ముచ్చెమటలు పట్టించి మొత్తం సమూలంగా బా పాకిస్తాన్ని విధ్వంసం సృష్టించినాం. మనం వేసే మిసైల్స్ పైన కానీ, మనము వేసే క్షిపణిల వల్ల కానీ పాకిస్తాన్ చిత్తు చిత్తు అయిపోయిందని చెప్పేసి ప్రధాని మోడీ నరేంద్ర మోడీ స్వయంగా ప్రకటించడం జరిగింది. లైవ్లోకి వచ్చిన వారు లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేసి చూడండి. మెయిన్గా మళ్ళొకసారి నేను చెప్తున్నాను, భారతదేశంలోని ప్రతి పౌరుడు ఈ యొక్క మే ఇరవై ఐదు వరకు ఈ యొక్క త్రిరంగ జెండా ర్యాలీలో పాల్గొనండి. ఈ జెండా యొక్క అర్థం ఏంటంటే, త్రిరంగ జెండా ర్యాలీ అర్థం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనేది మనం సక్సెస్ సాధించడం. దీని ద్వారా భారతదేశ ప్రజలమందరం ఐక్యతగా ఒకతాటిపైన భారత జవానులకు ఎల్లవేళలా మనవంతు వాళ్ళకి సపోర్టు, వాళ్ళ క్షేమం కోసం మనం ప్రేయర్ చేయడం కోసం ఎల్లవేళలా మన కోసం బార్డర్లో కంటికి నిద్ర లేకుండా, కులుకు లేకుండా, విశ్రాంతి తీసుకోకుండా నిర్విర్వాంగా వాళ్ళు భారత ప్రజల కోసం, భారత భూభాగం కోసం వాళ్ళు కమిట్మెంట్తోని శత్రు దేశాలు ఏ విధమైన అటాక్ చేసినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి తరుణంలో వాళ్ళకందరికీ కూడా మనము సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనేది విజయం సాధించింది. ఆపరేషన్ సింధూర్ కేవలం ఇరవై ఆరు మంది మహిళల నుదుటిన సింధూరాన్ని తుడిచివేస్తే పాకిస్తాన్ నట్టింట్లోకి వెళ్ళి మన భారత జవానులు ఉగ్రవాదులను ఏరి ఏరి కాల్చి చంపారు.
పాకిస్తాన్ మాత్రం పౌర విమానాలు అడ్డం పెట్టుకొని భారతదేశాన్ని బెదిరించాలని చూసింది. కానీ మనము భారతదేశ ఆర్మీ, భారతదేశ జవానులు ఎక్కడ కూడా పాకిస్తాన్ యొక్క పౌరులకు, కామన్ మ్యాన్స్కి ఎక్కడ కూడా వాళ్ళని హింసించకుండా, వాళ్ళపైన ఫైర్ చేయకుండా, వాళ్ళని చంపకుండా కేవలం అనుకున్న టార్గెట్ని ఇరవై ఐదు నిమిషాల్లో ఫినిష్ చేసింది భారత ఆర్మీ. అది మన భారతదేశ గొప్పతనం, అది మన భారతదేశం యొక్క ఆర్మీ గొప్పతనం. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది స్థలాలను టార్గెట్ చేసి మొత్తముగా పెద్ద పెద్ద ఉగ్రవాద సంస్థలన్నింటినీ రూపు మాపు చేసింది. పెద్ద పెద్ద తలకాయలను మొత్తం ఉగ్రవాదంలో ఉన్న వారందరినీ వేసి పడేసింది. ఇది మనం సాధించిన విజయంగా మన దేశం గర్విస్తుంది. ఈరోజు మన నరేంద్ర మోడీ అన్నాడు, ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతం అయిపోయింది అని చెప్పేసి నూట నలభై ఐదు కోట్ల ప్రజలు అందరం సంతోషించవలసిన విషయం అని చెప్పేసి కూడా మన నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆపరేషన్ కిల్లర్ అనేది స్టార్ట్ అయింది. ఆపరేషన్ కిల్లర్ అనేది భారత భూభాగంలో, జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో, పాక్ ఆక్రమిత ప్రాంతంలో ఎక్కడైతే ఉగ్రవాదం పురుడు పోసుకొని ఉగ్రవాదులు తల తల దాచుకుంటున్నారో, ఎక్కడైతే వాళ్ళకు చోటు స్థావరం దొరుకుతుందో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఒక్కొక్కరిని ఏరి ఏరి మొత్తముగా కాల్చివేసి చంపడమే, ఉగ్రవాదాన్ని ఏరివేయడమే ఆపరేషన్ కిల్లర్గా నామకరణం జరిగింది. ఇక నుంచి ఆపరేషన్ కిల్లర్ అనేది టోటల్గా తన పని అతను తను చేసుకోవాలి. ముప్పై సంవత్సరాలుగా భారతదేశంపై పాకిస్తాన్ ఉగ్రవాదంతో మరణహోమం సృష్టించింది. సాధారణమైన పౌరులు ఎంతోమంది ఈ ఉగ్రవాదం చర్యల వల్ల ప్రాణాలు కోల్పోయినారు. ఎంతోమంది వీర జవానులు ప్రాణాలు కోల్పోయినారు. ఇక సహించేది లేదు, పాకిస్తాన్ను వదిలిపెట్టేది లేదు. పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలి, పాకిస్తాన్ని చిత్తు చిత్తు చేయాలి, పాకిస్తాన్ని వరల్డ్ మ్యాప్లో కనిపించకుండా చేయాలని చెప్పేసి భారత ప్రధానమంత్రి గారు తీసుకున్న ఆలోచన, దేశ భద్రత దృష్ట్యా రక్షణ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, డిఫెన్స్ సెక్రటరీ, విదేశాంగ సెక్రటరీస్, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చొని ఆలోచన చేసి ఒక గొప్ప కార్యరూపాన్ని ముందర పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ ద్వారా ముందరికి వెళ్ళి కేవలం మూడే మూడు రోజులల్లో పాకిస్తాన్ భారతదేశం ముందట మోకరిల్లింది. పాకిస్తాన్ భారతదేశం ముందట నీళ్ళవనైంది. మన పేరు చెప్పుకొని ప్రపంచ బ్యాంకు దగ్గరకు పోయి పదిహేడు బిలియన్ల డాలర్లు అప్పు తెచ్చుకుంది. ఆ అప్పు తెచ్చుకున్న డబ్బులు కూడా ఉగ్రవాద కార్యకలాపాల సంస్థలకు అందజేసింది. ఈ విషయాలన్నింటినీ కూడా అంతర్జాతీయ సమాజం ముందట భారత్ పాకిస్తాన్ యొక్క కుటిల బుద్ధిని చూపించింది. ఇకపైన పాకిస్తాన్కు అప్పు పుట్టబోదు, ఇకపైన పాకిస్తాన్లో అభివృద్ధి కనిపించదు, ఇకపైన పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అతల కుతలం అవుతుంది. ఎందుకంటే భారత్తో ఉండే ప్రతి సంబంధం పాకిస్తాన్కు తెగిపోయింది.
అదే నీటి ఒప్పంద జలాలే కావచ్చు, మార్కెట్ వ్యవస్థే కావచ్చు, ట్రేడింగ్ వ్యవస్థే కావచ్చు, ఇండియా నుండి పాకిస్తాన్కి ఎగుమతి అయ్యే ఫార్మాస్యూటికల్ మెడిసినే కావచ్చు, ప్రతిదీ కూడా ఈ రోజున పాకిస్తాన్కి ఏది కూడా మన దేశం నుండి వెళ్ళదు. పాకిస్తాన్ పౌరులు భారతదేశంలో తలదాచుకోవడానికి కూడా అవకాశం లేకుండా నరేంద్ర మోడీ అందరినీ మన దేశం నుండి వెలగొట్టినాడు. ఒకవేళ వాళ్ళు మెడికల్ వీసా వీసా తీసుకొని ఇండియాకు వచ్చి ఇండియాలో ట్రీట్మెంట్ చేసుకోవాలన్న వాళ్ళకు మెరుగైన సదుపాయం ఇప్పుడు లేదు. వాళ్ళ దేశంలోనే వాళ్ళకు ట్రీట్మెంట్ సరిగా దొరకదు. వాళ్ళ దేశం అంతా మెడికల్గా అభివృద్ధి చెందలే. మన దేశం పైన ఆధారపడతారు ప్రతి విషయంలో. అలాంటిది పాకిస్తానోడు అదంతా మర్చిపోయి మన భారతదేశం మీద యుద్ధాన్ని కయ్యానికి కాలు దువ్విండు. అది గమనించి మన దేశం పాకిస్తాన్ని అన్ని విధాలుగా నలుదిక్కుల బంధించింది, నలుదిక్కుల కోలుకు కోలుకోకుండా దెబ్బ కొట్టింది. లైవ్లోకి వచ్చిన వారు లైవ్ను లైక్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పాకిస్తాన్కి సహాయం చేసిన చైనా దేశం వాడు, తుర్కియే దేశం వాడు. ఈ టర్కీ, ఈ తుర్కియే దేశం యొక్క యాపిల్స్ కాయలు మన దేశంలో మార్కెట్ చేయబడతాయి. అంతర్జాతీయ మార్కెట్లో తుర్కియే నుండి వచ్చే యాపిల్స్ మన దేశంలో వ్యాపారులు కొని ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. మన అంతర్జాతీయ మార్కెటింగ్ చేసే మన వ్యాపారులు తుర్కియే దేశం నుండి వచ్చే యాపిల్స్ కాయల్ని ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో కొనకుండా, వాటికి ఎలాంటి ట్రేడింగ్ చేయకుండా, మారక ద్రవ్యం ద్వారా వాటిని కొనుగోలు చేయకుండా బహిష్కరించున్నారు. ఈ విషయం తుర్కియే ప్రభుత్వం గుర్తించింది. ఎందుకు అంతర్జాతీయ మార్కెట్లో ఈ యాపిల్స్ కాయల్ని భారతీయులు కొనుగోలు చేయడం లేదనే రివ్యూ తీసుకున్నప్పుడు మన పాకిస్తాన్కి మనము యుద్ధంలో సహాయం చేసినామని భారతీయులందరూ కూడా మన దేశం నుండి ఎగుమతవుతున్న ఈ యాపిల్స్ కాయల్ని అంతర్జాతీయ మార్కెట్లో తీసుకోవడం లేదు. దీనివల్ల తుర్కియేకు పెద్ద ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బపడ్డట్టయింది. ఎందుకంటే భారతదేశం నూట నలభై ఐదు కోట్ల జనాభా, ఇక్కడ చిన్నగా అమెరికా లాంటి దేశాలే కావచ్చు, నేపాల్ లాంటి చిన్న దేశాలే కావచ్చు, చిన్న గుండు సూది ఇండియాలో అమ్ముకోవాలనుకున్న కొన్ని వేల కోట్ల వ్యాపారాలు వాళ్ళ ట్రేడింగ్ జరుగుతుంది. అంత పెద్ద దేశం ఇది. అంత పెద్ద దేశమైన మన దేశంతో ముందు వెనుక ఆలోచన లేకుండా మన శత్రు దేశానికి సాయం పడి ఇప్పుడు తుర్కియే చేతులు ఒత్తుకుంటున్న పరిస్థితి ఏర్పడ్డది. లైవ్లోకి వచ్చిన వారు ఒకసారి లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేసుకుని చూడండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ మన ఛానల్లో జాతీయ, అంతర్జాతీయ, రీజనల్ అంశాలపైన, రాజకీయ విషయాలపైన, సమకాలీన విషయాలపైన ఒక బ్రీఫ్ అనాలిసిస్ అయితే ఉండబోతుంది. రేపటి రోజున మన తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస్లోని లోపాల గురించి, పాలకులు తీసుకుంటున్న ఆలోచనల గురించి, రాజీవ్ యువ వికాస్లో అర్హులు ఎవరు, ఎంతమందికి రాజీవ్ యువ వికాసం లబ్ధి చేకూరబోతుందనే విషయాన్ని మాట్లాడదాం. రాజీవ్ యువ వికాసంలో కేవలం బడ్జెట్లో ఆరు వేల కోట్లే కేటాయించింది, కానీ పంతొమ్మిది లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి. పంతొమ్మిది లక్షల అప్లికేషన్స్ ఇంటూ ఆరు లక్షలు మీరు కొట్ ఆరు వేల కోట్లు కొట్టండి, డివైడ్ చేయండి. మనకెంత కావాలంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్లు అయితేనే ఇక్కడ ఈ పంతొమ్మిది లక్షల మందికి రాజీవ్ యువ వికాసం అప్లై చేయబడుతుంది. కానీ మరి ఆరు వేల కోట్లతోని పంతొమ్మిది లక్షల అప్లికేషన్స్కి ఎట్లా సాధ్యమవుతుంది అనే విషయాన్ని రేపటి వీడియోలో నేను మాట్లాడతాను. ఆ దానిలో జరిగే అవకతవకలు ఏంటిది, దానివల్ల మరి తెలంగాణ పౌరులు అందరూ కూడా కార్పొరేషన్ ద్వారా లోన్స్ పొందాలనుకున్న వాళ్ళకి ఎలాంటి ఆశాభావజాలం ఎదురైనా వాళ్ళకి ఆఖరికి మొండిచే ఏ విధంగా ఎదురవుతుంది అనే విషయాన్ని రేపటి వీడియోలో నేను కులంకుశంగా చెప్పే ప్రయత్నం చేస్తా. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.